దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమ గీతాలలో నుండి సత్యదేవర్చన పాటల పుస్తకము 138వ పాట, బేతోల జాను గారు రచించిన పాట, యేసు నన్ను ప్రేమించినావు అనే పాట పాడి ప్రభువును మహిమపరచుకుందాం. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. నన్ను ప్రేమింప మానవ రూపమేతి దానముగా జీవము సిల్వపై. నన్ను ప్రేమింప మానవ రూపమేతి దానముగా జీవము సిల్వపై. నిచ్చి కన్నా తల్లిదండ్రుల ఎన్నాదముల ప్రేమ కన్నా మించిన ప్రేమతో నిచ్చి కన్నా తల్లిదండ్రుల ఎన్నాదముల ప్రేమ కన్నా మించిన ప్రేమతో యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. తల్లి గర్భమునానే ధరింపబడినప్పుడే దురితుండనైయుంటిని.
తల్లి గర్భముననే ధరింపబడినప్పుడే దురితుండనై ఉంటిని. నా వల్ల చేయబడెడు నెల్లా కార్యములెప్పు దేహంబులైయుండగా, నా వల్ల చేయబడెడు నెల్లా కార్యములెప్పు దేహంబులైయుండగా, యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. మంచి నాలో పుట్టదంచు నీవెరిగి నన్మించ ప్రేమించినావు. మంచి నాలో పుట్టదంచు నీవెరిగి నన్మించ ప్రేమించినావు. ఆహా ఎంత సఖ్యముగాని మంచి నాలో పెంచ నుంచి ప్రేమించినావు. ఆహా ఎంత సఖ్యముగాని మంచి నాలో పెంచ నుంచి ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు.
నన్ను ప్రేమింపనీకున్న కష్టములన్నీ మున్నే తెలిసి ఉంటివి. నన్ను ప్రేమింపనీకున్న కష్టములన్నీ మున్నే తెలిసి ఉంటివి. తెలిసి నన్ను ప్రేమింపనీకున్న కారణమేమో ఎన్నా తెలియదు చిత్రము. తెలిసి నన్ను ప్రేమింప నీకున్న కారణమేమో ఎన్నా తెలియదు చిత్రము. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. పాపినైనా నన్ను ప్రేమించినావు. నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలము గోరు. నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలము గోరు. ఆహా, నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం లేక. ఆహా, నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం లేక. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు. హల్లెలూయా. Thank you. దేవునికి మహిమ కలుగును. మంచిది, మన సభ్యులు వస్తున్నారు గనక మరొక పాట పాడుకుందాం. చక్కగా తబలిస్ట్ గారు, కీబోర్డిస్ట్ గారు చక్కగా ప్లే చేస్తున్నారు గనక మంచిది. వినరేయో నరులారా అనే పాట పాడుకుందాం. ఇప్పటి నుంచి నేనే ముందొచ్చి పాటలు పాడతా 10 గంటల నుంచి, కాబట్టి మరొక పాట పాడుకుందాం. 594వ పాట, 594.
ఎక్కడుందిరా నంబరు? వినరేయో నారులారా, అది కాదురా పాట. అది
వినరేయో.
అదేనా పాట? ఇది కాదురా పాట. వినరేయో నారులారా వినుల వింపు మీర మనలా వినరేయో నారులారా వినుల నింపు మీర మనలా రక్షింప క్రీస్తు మనుజావతారుడాయే వినరే.
స్క్రీన్ షాట్ పంపించు. పంపించినాడు.
నరులారా వీనులాకింపు మీరా, మనలా రక్షింప క్రీస్తు మనుజావతారుడయ్యే వినరే. అనుదినమును దేవుని తనయుని పదవన జంబులు మనమున నిడుకొనుచును. వినరేయో నరులారా వీనులాకింపు మీరా, మనలా రక్షింప క్రీస్తు మనుజావతారుడయ్యే వినరే.
నరరూపు బూని గోరా నరకుల రారమ్మని దురితము బాపు దొడ్డ దొరయవు మరి ఆవర పుత్రుడు కరమరుదగు కల్వరి గిరిధరి కరి కరి ప్రభు కరుణను గనరే వినరేయో నరులారా వినులాకింపు మీరా మనలా రక్షింప క్రీస్తు మనుజావతారుడయ్యే వినరే. నరరూపు భూని గోరా నరకుల రారమ్మని దురితము బాపు దొడ్డ దొరయవు మరి యావర పుత్రుడు కరమరుదగు కల్వరి గిరి దరి కరి గిరిరయంబున ప్రభు కరుణ. నరరూపు భూని గోరా నరకుల రారమ్మని దురితము బాపు దొడ్డ దొరయవు మరి యావర పుత్రుడు కరమరుదగు కల్వరి గిరి దరి కరి గిరయంబున. నరరూపు భూని గోరా నరకుల రారమ్మని.